ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభాభి వందనాలు. మరణాత, షలోం. ఒక వాక్య భాగాన్ని చదువుకుందాము. సామెతల గ్రంథము 6వ అధ్యాయము, సామెతల పుస్తకము 6వ అధ్యాయము 26వ వచనం చదువుకుందాం. వేశ్యా సాంగత్యము చేయువానికి రొట్టె తునక మాత్రము మిగిలియుండును, మగనాలు మిక్కిలి విలువగల ప్రాణమును వేటాడును. ప్రార్థన చేసుకుని ప్రభు సహాయం తీసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన దేవ, కనికరము కలిగిన తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, మీ కృపకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. విశేషమైన నీ ప్రజలతో ఈరోజు కూడా మీరే సూటిగా తేటగా మాట్లాడండి, నన్ను అభిషేకించండి. సమాజానికి, సంఘానికి, ప్రతి ఒక్కరికి నాయన ఏ మాటలు అవసరమో నీకు తెలుసు. ఎవరెవరు ఏ స్థితిలో ఉన్నారో నీకు తెలుసు. వారందరితో మీరు సూటిగా తేటగా మాట్లాడమని మా మంచి బోధకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఎన్నో విలువైన విషయాలు ప్రతిరోజు టీవీల్లో, యూట్యూబ్లో, సోషల్ మీడియాలో మీరు చూస్తున్నారు. చాలామంది ఫోన్లు చేస్తూ చక్కగా మీ ఫీడ్బ్యాక్ను కూడా తెలియపరుస్తున్నారు. అందుకు ప్రత్యేకమైన వందనాలు. ఇవి మీకు ఎంతగానో, ఈ కార్యక్రమాలు మీకు ఎంతగానో ఉపయోగకరంగా, దీవెనకరంగా ఉన్నాయని మీరు చెబుతున్నప్పుడు మేము పడుతున్న ఈ ప్రయాస, పెడుతున్న ఈ ఖర్చు వ్యర్థము కావట్లేదని, కొంతమంది జీవితాలకైనా ఉపయోగపడుతున్నాయని మేము ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాము. ఈరోజు కూడా కొన్ని విలువైన మాటలు మీకు తెలియపరచాలని దేవుని ఆత్మ చేత నేను ప్రేరేపించబడుతూ ఉన్నాను. ప్రస్తుత సమాజ పరిస్థితుల్లో ఏ కుటుంబంలో చూసినా నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదు. చాలామంది భార్యాభర్తల మధ్య సమాధానం లేదు, ప్రేమ లేదు.
ఎంతో అందంగా ఉండవలసినటువంటి దంపతుల జీవితాలు ఈరోజు నరకప్రాయముగా మారిపోయినాయి. ఎన్నో చోట్ల వాక్యం చెప్తాకి వెళ్ళినప్పుడు, అలాగే ఫోనుల్లోనూ ఎంతోమంది ఫోన్లు చేస్తున్నారు. నా భర్త పరిస్థితి ఇది, నా భార్య పరిస్థితి ఇది, నా స్థితి ఇది, నా కుటుంబ పరిస్థితి ఇది అని వారు చెబుతూ ఉన్నప్పుడు చాలా చాలా బాధ కలుగుతుంది. ఎక్కువ విషయాలు అండి ఈ పురుషుల స్త్రీల యొక్క అక్రమ సంబంధాల గురించిన కంప్లైంట్లు ఎక్కువ ఉంటున్నాయి బిడ్డలారా. ప్రియమైనటువంటి స్నేహితులారా, దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో నుంచి మీ కుటుంబాలకు కావలసిన మాటలు నేను తెలియపరుస్తున్నాను, వినండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చూసినట్లయితే చాలా విలువైన మాటలు బైబిల్లో ఉన్నాయి. కుటుంబాలలో అండి ఎలా ఉంటే జీవితాలు బాగుంటాయి, ఎలా ఉండకపోతే జీవితాలు నాశనం అవుతాయి కూడా ఈ బైబిల్లో చెప్పబడింది. చాలామంది అనుకుంటారు ఈ బైబిల్ని ఒక మత పుస్తకం అనుకుంటారు. ఈ బైబిలు ఒక బ్రతుకు పుస్తకం అండి. ఒక వస్తువు తయారు చేసిన వ్యక్తి దానికి మాన్యువల్ బుక్ ఇస్తాడు. ఇది ఎలా వాడుకోవాలి, ఇది ఎలా పనిచేస్తుంది అని చెప్తాడు ఆ బుక్లో. అలాగే మనల్ని సృష్టించిన దేవుడు మన జీవితం ఎలా ఉండాలి, మన కుటుంబాలు ఎలా ఉండాలి, మన ప్రవర్తన ఎలా ఉండాలి, మన నడవడిక ఎలా ఉండాలి, మన విధి విధానాలు ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ఈ పరిశుద్ధ గ్రంథంలో దేవుడు చక్కగా రాయించాడు. కానీ చాలామంది ఈ విషయాలు చదవకుండానే ఎవరో ఏదో నాలుగు మాటలు చెబితే విని అపార్థం చేసుకునేవారుగా ఉన్నారు. నిజముగా బైబిల్ చదివితే ఈ బైబిల్ దేవుడు మీ జీవితాలకి ఎంతో మేలు చేస్తాడు. ఇందులో ఉన్నటువంటి వాక్యానుసారముగా మీరు జీవిస్తే మీ కాపురాలు, మీ సంసార జీవితాలు, మీ కుటుంబాలు, మీ వ్యక్తిగత జీవితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. కానీ ఈరోజు చాలామంది ఏంటి, దేవుణ్ణి నమ్ముకున్నవారు కొంతమంది, దేవుణ్ణి నమ్మని వారు కూడా ఈరోజు వారి ఇష్టానుసారంగా జీవిస్తూ ఈరోజు జీవితాలని, కుటుంబాలని పాడు చేసుకుంటున్నారు. ఈరోజు మనం చదివిన దాంట్లో చూడండి, ఈరోజు వేశ్య సాంగత్యం అనేది ఎక్కువైపోయింది బిడ్డలారా. ఎంతోమంది స్త్రీలు చెప్తూ ఉన్నారు, మా ఆయన గారు పెళ్లి చేసుకున్న కొత్తలో చాలా బాగుండేవాడండి, చాలా ప్రేమగా ఉండేవాడండి. ఈ మధ్యన యాండి అక్రమ సంబంధాలకి అలవాటు పడ్డాడండి, లేకపోతే వ్యవహారాలు వేరే వేరేగా ఉంటున్నాయండి, లేకపోతే వేశ్య గృహాలకి వెళ్ళొస్తున్నాడండి, అది మాకు చాలా బాధ కలిగిస్తుందండి, మా మీద ప్రేమ తగ్గిందండి, మా పిల్లల్ని పట్టించుకోవడం లేదండి అని చెబుతున్నటువంటి వ్యక్తుల సాక్ష్యాలు అనేకం మేము విన్నాం బిడ్డలారా. ఒకవేళ ఈ వాక్యం వింటున్న మీలో ఎవరైనా వేశ్య సాంగత్యములో ఉంటే దేవుడు నీకిచ్చిన భార్య అండి సంతోషంగా ఉంటే అది నీకు నీ కుటుంబానికి ఎంతో ఆశీర్వాదకరం, సంతోషకరం, సమాధానకరం. కానీ ఉన్న ఇంటిని విడిచి, తల్లిదండ్రులను విడిచి, బంధువుని విడిచి, ఊరిని విడిచి నీవే ప్రపంచముగా వివాహ బంధము ద్వారా జతపరచబడి నీ ఇంటికి వచ్చిన నీ భార్యని ఏడిపిస్తూ, గాయపరుస్తూ, బాధ పెడుతూ, వేశ్యలతో సంబంధాలు పెట్టుకొని, లేదా నువ్వు పనిచేసే కాడ దగ్గర ఉన్న స్త్రీలతో అక్రమ సంబంధాలు పెట్టుకొని, లేదా నువ్వు పనిచేసే కాడ ఉన్న వ్యక్తులతో అక్రమ సంబంధాలు పెట్టుకుంటే నీ ఆరోగ్యం పాడైతే, నీ కుటుంబం పాడైపోతే అది నీ జీవితం ఒక నరకంగా మారిపోద్దని మాత్రం చెప్పగలను. అంతకు మించి ఇది దైవ చిత్తానికి వ్యతిరేకమైన పని కాబట్టి నరకం అనే అగ్నిగుండములో కాలిపోతావని మాత్రం చెప్పగలను. వేశ్యలకు పరలోకములో చోటు లేదు. మీకు ఆ మాట నేను బైబిల్లోనే చూపిస్తాను చూడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ వాక్యం వింటున్న వాళ్ళు ఎవరైనా వ్యభిచారములో ఉంటే చెప్తున్నాను, వ్యభిచారం చేసేవారికి, వేశ్యలతో సాంగత్యం పెట్టుకునే వారికి, పురుషులు కానీ స్త్రీలకు కానీ అక్రమ సంబంధాలు పెట్టుకుని బ్రతుకుతున్న వారికి పరలోకములో చోటు లేదు. చూడండి, ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనం. పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము.
వ్యభిచారము చేస్తున్న వారికి పరలోకములో చోటు లేదు. వారు ఎక్కడికి వెళ్తారంటే సరాసరి మండు అగ్నిగుండములో కాలిపోవడానికే వెళతారు, నరకములో యాతన పడతాకే వెళతారు. అల్ప కాల పాప భోగాల కోసం, క్షణికమైన సుఖాల కోసం నీ భర్తను లేక నీ భార్యను, స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, నిర్లక్ష్యము చేసి వ్యభిచరిస్తున్న వారిలారా, వ్యభిచారులందరూ వెళ్ళే చోటు నరకమని అగ్నిగుండము. ఓ భక్తుడు అన్నాడు, మనిషి ఏ అవయవాలతో పాపం చేస్తాడో ఆ అవయవాల గుండా అగ్ని ద్రవం ఉంటుందంటండి, తారులాగా. అది ఆ అవయవాల్లోంచి కాల్చుకుంటూ మండించుకుంటూ వచ్చేది. అలాగని సావు రాదు. ఇది చాలా భయంకరమైన మాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, సలసల సల కాగే నూనెలో చేయి పెట్టి ఉంచగలవా? మండుతున్న పెనం మీద కూర్చోగలవా? అటువంటిది నువ్వు వ్యభిచరిస్తే నీ అవయవాల్లో యాసిడ్ లాగా ద్రవ రూపంలో ఉండే అగ్ని ద్రావకం నీ అవయవాల గుండా, నువ్వు ఏ అవయవాలతో పాపం చేస్తున్నావు అవయవాల గుండా ప్రవహిస్తే ఆ మంట, బాధ, సెగ నువ్వు తట్టుకోగలవా? అలాగే ఒక క్షణము కాదు, ఒక పూట కాదు, ఒక రోజు కాదు, నరకములో ఉండే బాధ యుగ యుగములు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలకించండి. చూడండి, సామెతలు 6:26లో వేశ్య సాంగత్యము చెయ్యువానికి రొట్టె తునక మాత్రము మిగిలియుండును, మగనాలు మిక్కిలి విలువగల ప్రాణమును వేటాడును. మగనాలు అంటే ద్వితీయోపదేశ కాండం 22వ అధ్యాయం 22వ వచనం ప్రకారం స్త్రీ. ఏ స్త్రీ అంటే జార స్త్రీ, వ్యభిచారం చేసే స్త్రీ. ఏండి మగనాలు అంటే ఆ స్త్రీ మిక్కిలి విలువగల నీ ప్రాణాన్ని వేటాడుతుందంటండి. వ్యభిచార పాపములో ఉన్నవారులారా, నీ భార్యను నిర్లక్ష్యము చేసి ఇదిగో నువ్వు వేరొక స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకున్నట్లయితే, ఇదిగో దేవుడు చెబుతున్నాడు, ఈ వేశ్య సాంగత్యానికి ఒక రోజు తింటా కూడా సరైన తిండి లేకుండా పోతారు. అంతేకాదు, వీళ్ళని ఏండి మిక్కిలి విలువగల ప్రాణాలని ఆ వేశ్య వేటాడేస్తుంది.
అర్థమవుతుందా బిడ్డలారా? వేటగాడు పక్షులను వేటాడేసినట్లు ఈ వేశ్య వేటాడేస్తుంది. వారి ప్రాణాలు తీసేస్తుంది, అవసరమైతే సమస్తము దోచేస్తుంది, నిన్ను బలహీనపరుస్తుంది, నిన్ను అప్పులు పాలు చేస్తుంది, నిన్ను వ్యాధులు పాలు చేస్తుంది. ఈరోజు ఎంతోమంది సమాజంలో ఒకప్పుడు బలిష్ఠులుగా రొమ్ము ఎరగ తీసుకుని నడిచేవారు, వాళ్ళు బలవంతులుగా ఉండేవారు, వాళ్ళు నాకేంటి అనుకునేవారు. కానీ ఈ వేశ్యల జోలికి వెళ్ళి అక్రమ సంబంధాలు పెట్టుకుని ఏడిసి వ్యాధితో ఈరోజు చిక్కి బక్క చిక్కి యాని నీరసించిపోయి తిరుగుతున్న వారిని మన సమాజంలో చాలామందిని చూస్తాం. మంచాల మీద పడిన వారిని చూస్తాం, అలాగా చచ్చిన వారిని కూడా చూస్తాం. చూసారా, దేవుడు ఎంత కరెక్ట్గా చెప్పాడండి. మగనాలు మిక్కిలి విలువగల ప్రాణాన్ని వేటాడేస్తాయి. వేటాడుతుంది అది, వేసి అది. దానికి నీతి ఉండదు, నిజాయితీ ఉండదు. అండి, సంసోను బలవంతుడు, సింహాన్ని జయించినోడు, 1000 మంది వస్తే జయించినోడు, ప్రాకారపు గుమ్మాలని ఎత్తి అవతల పారవేసినోడు. కానీ వేశ్యల దగ్గరికి వెళ్ళినప్పటికీ బలహీనుడైపోయాడు. దెలీలా అనే వేశ్యే కదా సంసోను ప్రాణం పోవడానికి కారకురాలయ్యింది. ఆమె కదా సంసోను బల రహస్యం తెలుసుకుని గుండె గీయించేసి బలహీనుని చేసి శత్రువుల చేతికి అతన్ని అప్పగించేసింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రేమతో నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు పాపం చేయడం ఎవరు చూడలేదనుకుంటున్నావేమో, నువ్వు రహస్యంగా పాపం చేస్తున్నావేమో, దూరదేశంలో పాపం చేస్తున్నావేమో, వేరే రాష్ట్రంలో పాపం చేస్తున్నావేమో, లేకపోతే వేరే గ్రామంలో, వేరే పట్టణంలో, ఆఫీసుల కాడో, ఉద్యోగం చేసే కాడో, పని చేసే కాడో, క్యాంపుల కాడో పాపం చేస్తున్నావేమో, లేదా ఎవరో చూడకూడదని అండ్ ఆకాశ మండలకు ఎక్కిపోయి విమానాల్లో పాపం చేస్తున్నావేమో. నువ్వు ఆకాశముకి ఎక్కిపోయినా, పాతాళానికి దిగిపోయినా, రహస్య స్థలాల్లో దాగుకున్న, గాఢాంధకారములో ఉన్న దేవుడికి మరుగైనది ఏది లేదు. ఆయన సమస్తము చూస్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. అండి, ఈరోజు ఈ స్త్రీల వల్ల, ఈ వ్యభిచారపు స్త్రీల వల్ల రాజ్యాలే కూలిపోయినాయి, రాజులే కూలిపోయారు, బలవంతులు పడిపోయారు. 2వ సమూయేలు గ్రంథం 1వ అధ్యాయం లాస్ట్ 3 వచనాలు చూస్తే అక్కడ ఎంత బారాశాడో. అయ్యయ్యో, బలాజ్యులు పడిపోయిరి, యుద్ధ సన్నద్ధులు నశించిపోయిరి అంటాడండి. నేను చదువుతున్నాను చూడండి, రెండవ సమూయేలు గ్రంథం, సమూయేలు రెండవ గ్రంథము మొదటి అధ్యాయము 26వ వచనం చివరి లైన్ 27వ వచనం. స్త్రీలు చూపు ప్రేమ కంటెను అది అధికమైనది. అయ్యయ్యో బలాజ్యులు పడిపోయిరి, యుద్ధ సన్నద్ధులు నశించిపోయిరి. అయ్యో బాబోయ్, శూరులు బలాజ్యులు, శత్రురాజ్యాల్ని గడగడలాడించగలిగిన సత్తా ఉన్నవాళ్ళు, ఆయుధాలు ప్రయోగించడం నైపుణ్యం ఉన్నవారు, యుద్ధానికి వెళితే గెలుపు తప్ప ఓటమి లేనోళ్ళు స్త్రీల చూపుతో పడిపోయి నశించిపోయారంట. రాజులే రాజ్యాలే కూలిపోయాట. ఓ సినీ కవి అన్నాడు కదా, అమ్మాయే సన్నగా అరనవ్వే నవ్వగా కుర్రోళ్ళు మతి తప్పి మంచాన పడ్డారంటే. అమ్మాయి గారంట అరనవ్వు నవ్విందంట, కుర్రగాళ్ళకి మతిపోయి మంచం మీద పడ్డారంట. మరి ఫుల్ నవ్వు నవ్వుతే ఇంకా సమాధి పెట్టేనేమో కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, కన్ను గీటి పడగొడుతుంది, లాలన మాటల చేత నిన్ను పడగొడుతుంది. అది జార స్త్రీ, అది వేసి, అది నువ్వెందుకు ఆ వేశ్యలతో సాంగత్యం చేస్తున్నావు? ఎందుకు ఆ వ్యభిచార పాపం చేస్తున్నావు? నీకు నీ సొంత భార్య ఉంది కదా. నీ సొంత భార్య ఉండగా, నీ సొంత భర్త ఉండగా వేరొకరితో పాపము చేయడం చట్ట విరుద్ధమే కాదు, ఇదిగో వాక్యానికే విరుద్ధం. ఒక చట్టాన్ని ప్రోత్సహించే కొత్త కొత్త చట్టాలు పుట్టుకొచ్చేయము కానీ మారని దేవుడు, మార్పు లేని దేవుడు, సత్యవంతుడు రాయించినటువంటి వాక్యం ప్రకారం యాండి పరాయి వాడి భార్యను కూడడం, పరాయి పురుషుడితో ఉండడం ఇదిగో ఖచ్చితంగా పాపమే. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు చాలా భయంకరమైన పాపంలో ఉన్నావు, చాలా ఘోర పాపంలో ఉన్నావు. నీ సొంత భార్యతో మాత్రమే నువ్వు సంతోషించాలి, నీ సొంత భర్తతో మాత్రమే నువ్వు సంతోషించాలి. చూడండి ఎంత చక్కగా చెప్తాడు బైబిల్లో. సామెతల పుస్తకం 5వ అధ్యాయము 15వ వచనం. నీ సొంత కొండలోని నీళ్లు పానము చేయుము, నీ సొంత బావిలోని ఉబుకు జలము త్రాగుము. ఆ మాటల అర్థమేంటో తెలుసా? నీ సొంత భార్యతో మాత్రమే మీరు సంతోషించాలి. కిందకి వెళ్ళిపోతే చూడండి, నీ ఊటలు బయటకి చెదిరిపోదగునా.
వీధులలో అవి నీటి కాలువగా పారదగునా? అన్యులు నీతో కూడా వాటిని అనుభవింపకుండా అవి నీకే ఉండవలనే కదా. నీ ఓట దీవెన నొందును. నీ యవ్వన కాల భార్య యందు సంతోషింపుము. ఆమె అతి ప్రియమైన లేడి, అందమైన దుప్పి. ఆమె రొమ్ము వలన నీవు ఎల్లప్పుడూ తృప్తి నొందుచుండుము. ఆమె ప్రేమ చేత నిత్యము బద్ధుడు ఉండుము. నా కుమారుడా, జారస్త్రీ యందు నీవు ఎలా బద్ధుడు ఉందువు? పరస్త్రీ రొమ్ము నీవెలా కౌగులించుకొందువు? నీ సొంత భార్యతో సంతోషించు, నీ యవ్వన కాల భార్యతో సంతోషించు. ఆమె అందమైన లేడి, అందమైన దుప్పి, ఆమె ప్రేమకు బద్ధుడు అవు. వేరొకరి ప్రేమకు నువ్వు బద్ధుడు అవడం ఏంటి? వేరొక స్త్రీ రొమ్మును నువ్వు కౌగులించుకోవడం ఏంటి? దేవుడు చెబుతున్నాడు, నువ్వు వేరొక పురుషుడిని లేక వేరొక స్త్రీని నువ్వు అనుభవించడానికి వెళితే రేపొద్దున నీ జీవితంలో కూడా అదే జరుగుతుంది. మోసపోకండి, దేవుడు ఎక్కిరింపబడడు. నరుడేమిత్తుతాడు ఆ పంటే కోసుకుంటాడు. అర్థమవుతుందా? నువ్వు ఎదుటి వారి చేయి చూసింది నీ నెత్తి మీదకి వస్తుంది అన్నాడు. నువ్వు పరాయి భార్యను కూడడానికి వెళితే, నువ్వు పరాయి వాడి భార్య పక్కన పండుకుంటే, ఆమె శరీరముతో నువ్వు ఉంటే, అదే నీ భార్యకి జరిగితే, ఇలాగ అంటున్నానని ఏమనుకోకండి, నీలో రోషం పుట్టాలని, నీలో మార్పు రావాలని, నా మీద కోపగించుకోవడం కాదు. నన్ను చూసి ఏదంటే ఏం ఉపయోగం ఉండదు. ఈ మాట నీ మనసులో గుచ్చుకుని నువ్వు మార్పు చెంది నీ కుటుంబం బాగుపడితే బాగుంటుందని కొంచెం ఘాటుగా మాట్లాడుతున్నాడు, సూటిగా మాట్లాడుతున్నాడు. నిజమైన స్నేహితుడు గాయములు చేస్తాడు. యేసయ్య నిజమైన స్నేహితుడు, అందుకే ఎంత సూటిగా రాశాడు. ఆయన రాసిన ఉత్తరమే నీకు ఇస్తున్నాను, నేను సొంతగా రాసుకొచ్చింది కాదు ఇది. నీ వేరొక ఓటల్ని, వేరొక స్త్రీని, వేరొక స్త్రీ రొమ్ముని ఆశ్రయిస్తే నీ ఓటలు బయటికి వెళ్ళిపోతే, నీవు ఎవరికో చేస్తున్నట్టు నీ ఇంట్లో జరిగితే తట్టుకోగలవా? నీ బిడ్డకి జరిగితే ఒక న్యాయం, నీ భార్యకి జరిగితే ఒక న్యాయం. మరి పరాయోడి భార్య అటువంటిది కాదా? పరాయోడి బిడ్డ అటువంటిది కాదా? ఈ విషయంలో దేవుడు ఎవరిని వదలడు. దావీదు మహారాజు అంతటి వాడిని వదలలేదు. దేవునికి ఇష్టమైన వాడే, దేవుని ఇష్టానుసారుడే, హృదయానుసారుడే, మంచోడే, భక్తుడే. కానీ తన రాజ్యములో పనిచేస్తున్న ఊరియా అనేవాడు భార్యతో తప్పు చేసినప్పుడు, ఆమెను ఆశించి తన పడక గదిగా రప్పించుకున్నప్పుడు దేవుడు ఎంత న్యాయవంతుడో తెలుసా? అతనిని కూడా శిక్షించక మానలేదు. అరణ్యాలు పాలైపోయిన తర్వాత దావీదు ఇంటిలోనే శత్రువులేసరి దావీదుకి.
శ్రమలు అనుభవించాడు. అక్రమ సంబంధంలో పుట్టిన బిడ్డ చచ్చిపోయాడు. దావీదంతటి వాడినే అక్రమ బంధాల విషయంలో వదలలేదు. సోదరా సోదరి, నీకు అవసరమా? ఆలోచించే. దేవుడు అంటున్నాడు, నీ సొంత కుండలో నీళ్లు తాగు, నీ యవ్వన కాల భార్య అందు సంతోషించు, ఆమె ప్రేమకు బద్ధుడవై ఉండు. నువ్వు సొంత భార్యని ప్రేమించలేదు కానీ ఎవరెవరినో బాగా ప్రేమిస్తావు, వారికి బాగా బద్ధుడై ఉంటావు, వాళ్ళు అడగకుండా అన్నీ తెచ్చి పెడతావు, అన్నీ ఇచ్చి పెడతావు, అన్నీ చేసి పెడతావు. ఇంట్లో భార్య మాత్రం ఒకటి తెమ్మని చెప్తే, ఇమ్మని చెప్తే మాత్రం రై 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 రాడిపోతావు. అబ్బా సహోదరుడా, దేవుడు ఏం చెప్తున్నాడో చూస్తున్నావా? నీ సొంత భార్య ప్రేమకు బద్ధుడవై ఉండు. జారస్త్రీ అందు నువ్వు ఎలా బద్ధుడవై ఉంటావు? ఆమెకు లోబడతామేంటి బాబు? ఎంత గొప్ప మాటలండి ఇవి. దేవుడు నీకు చక్కని భార్యనిచ్చాడు, చక్కని బిడ్డలనిచ్చాడు, చక్కని కుటుంబాన్ని ఇచ్చాడు. ఎందుకు పాడు చేసుకుంటున్నావు? తుచ్చమైనటువంటి బంధాల కోసం, అల్పకాల క్షణికమైన సుఖాల కోసం దేవుడిచ్చే రక్షణని పోగొట్టుకుంటున్నాం. దేవుడి మీద తిరుగుబాటు చేస్తున్నాం, గద్దిస్తూ హెచ్చరిస్తున్న దేవుడి మీద తిరుగుబాటు చేస్తున్నాం. భార్యయో పిల్లలో అమ్మో నాన్నో నీకు మంచి మాటలు చెప్తుంటే వాళ్ళ మాటల్ని ఎదిరిస్తున్నావు, అవసరమైతే వాళ్ళని తిడుతున్నావు, కొడుతున్నావు. దేవుడు చెబుతున్నాడు, maybe this is last chance. సహోదరి సహోదరుడా, వ్యభిచార పాపములో ఉన్నవారులారా, స్త్రీ అయినా పురుషుడైనా, నీ సొంత భర్తతో మాత్రమే సంతోషించు, నీ సొంత భార్యతో మాత్రమే సంతోషించు. ఇది దేవుడు ఏర్పాటు చేసిన బంధం. ఈ బౌండరీలోనే నీ సంతోషాలు, నీ సుఖాలు, నీ ఆనందాలు ఏంటి నువ్వు అనుభవించాలి తప్ప, భార్యాభర్తల బౌండరీ దాటి, గీత దాటి నువ్వు వేరొక మార్గములో వెళితే నువ్వు భార్యవైనా భర్తవైనా దేవుడి దృష్టిలో వ్యభిచారివి. వ్యభిచారుల గురించి ప్రకటన గ్రంథంలో ఇందా మీరు చదివారు కదా, ఆ 21:8 అంటున్నాడు, వ్యభిచారులకి పరలోకంలో చోటు లేదు, వారు మండు అగ్నిగుండంలో కాలిపోతారంటండి, నరకంలో పడవేయబడతారంటండి. అయ్యో బాబోయ్, క్షణికమైన సుఖం కోసం యుగ యుగాలు బాధ అవసరమా? అర్థము చేసుకోండి, ఆలోచించండి బిడ్డలారా. ఒకవేళ నువ్వు కాదని తిరస్కరిస్తే, నీ ఓటలు బయటికి చెదిరిపోతే, నీ ఇంటిని నిర్లక్ష్యము చేస్తే, నీ భార్యను నిర్లక్ష్యము చేస్తే, నీ భర్తను నిర్లక్ష్యము చేస్తే, నీ ఓటలు బయటకు చెదిరిపోతే, నువ్వు తప్పిపోయినట్లే నీ ఇంట్లో వాళ్ళు తప్పిపోతే నువ్వు భరించగలవా? తట్టుకోగలవా?
కొంచెం సూటిగా చెప్పనా, నీ వేరొక స్త్రీ మీద చెయ్యేస్తుంటే నీ వెంటనే గుర్తురావు తెలుసా, నా భార్య మీద ఇలాగ ఎవడన్నా చెయ్యేస్తే ఓహే భయమేసింది కదా. వేరొక బిడ్డ మీద చెయ్యేస్తే, నాడ బిడ్డ మీద ఎవరైనా ఈ చెయ్యేస్తే, ఏ నీలాంటి ఇంకొకడు ఉంటాడు లోకంలో. నీకు వచ్చిన ఈ పాపిష్టి బుద్ధి ఇంకొకడు రావచ్చు. నీ ఇంట్లో జరిగితే ఉగ్రుడైపోతావు, న్యాయం మాట్లాడతావు, నీతి మాట్లాడతావు. అబ్బా, మరి వాళ్ళ దావీదు గారు చెప్పాడు, నాతాను ప్రవక్త, అయ్యా ఒక పేదోడికి ఒకే గొర్రెందయ్యా, బిడ్డలాగా చూసుకుంటున్నాడయ్యా, పక్కన కొన్నాడు ధనవంతుడు, బోళ్ళు గొర్రెలు ఉన్నాయ్యా, కానీ ఆడ గొర్రెల్లోంచి ఒక గొర్రె కూడా తీయకుండా ఈ పేదోడు గొర్రె తీసి ఆ బాటసారికి, ఆ దారంటా పోయేవాడికి ఆయత్తము చేసేసాడయ్యా అంటే దావీదు కోపం వచ్చేసి లెగిసి, ఆ మనుషుడు మరణానికి పాత్రుడు, ఆ గొర్రెకు ప్రతిగా 4 గొర్రెలు ఇవ్వాలన్నప్పుడు ఆ ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు, ఆ మనుష్యుడవు నువ్వే. చూసావా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ఆ మనుషుడవు నువ్వే, ఆ మనుషుడవు నీవే, జాగ్రత్త. దేవుడికి అన్నీ కనబడుతున్నాయి. నీ నడకలు చూస్తున్నాడు ఆయన, నీ పడకలు చూస్తున్నాడు ఆయన, నీ మాటలు చూస్తున్నాడు, నీ ప్రవర్తన చూస్తున్నాడు. కాబట్టి ఇప్పుడైనా ఈ వాక్యం విన్న తర్వాత కూడా నువ్వు మారకపోతే, మార్పు చెందకపోతే, అక్రమ బంధాలు విడిచిపెట్టకపోతే, దేవుడు చెబుతున్న మాట, వ్యభిచారులను అగ్నిగుండములో గంధకములతో మండు అగ్ని గంధకములలో పడేస్తున్నాడు కదా. చూడండి, మన చదువుతున్న మాట ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము తీసుకోండి సార్ మాట. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనం తీసుకున్నారా? నేను చూస్తున్నాను చూడండి, రెండో లైన్. వ్యభిచారులను, ఆ లిస్ట్ చాలా ఉంది, అందులో ఒక మాట తీస్తాను నేను. వ్యభిచారులను ఎక్కడ పడిపోతారంట? లాస్ట్లో అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం, నరకం. అర్థమవుతుందా? ఒకవేళ నువ్వు కానీ యాండి వేరొక స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకున్నట్లయితే దేవుడు చెప్తున్నాడు, మగనాలు మిక్కిలి విలువ గల ప్రాణాన్ని వేటాడేస్తాయి. వేశ్య సాంగత్యులకు రొట్టె ముక్క మాత్రమే మిగులుతుంది. కాబట్టి ఈ వ్యభిచారులందరినీ తీసుకెళ్ళి మండు అగ్నిగుండంలో వేసేస్తానంటున్నాడు దేవుడు. నీకు ఇదే చివరి అవకాశమేమో.
నాకు తెలీదు. దేవుడు ఇంకా నీకు ఊపిరించాడు కాబట్టి, అవకాశం ఇస్తున్నాడు కాబట్టి ఇప్పుడైనా నీ బ్రతుకు మార్చుకుంటే నీకు చాలా చాలా మంచిది. కానీ నువ్వు ఈ మాటలు చెప్పిన తర్వాత కూడా ఇంకా అక్రమ సంబంధాల్లో ఉంటే, ఇంకా వ్యభిచార పాపంలో ఉంటే, నీ సొంత కొండలోని నీళ్లు తాగకుండా పరాస్త్రీ రొమ్మును కౌగులించుకుంటే, దేవుని వాక్యానికి తిరుగుబాటు చేస్తే, దేవుని ఉగ్రత నీ మీదకి దిగి వచ్చి నిన్ను దహించి వేయకముందే, నిన్ను మంచం మీద పెట్టకముందే, కానరాని రోగాలతో నిన్ను మొత్తకముందే, నీ జీవితం హాస్పిటల్ పాలు మరణం పాలై నీ దిక్కులేని చావు చావకముందే యేసు ప్రభు పాదాలు పట్టుకుని, ప్రభువా, O Lord, I am a sinner, forgive me Lord, excuse me Lord అని నువ్వు పశ్చాత్తాపడగలిగితే, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు, మన్నించు, నేను ఘోర పాపిని, నీ రక్తం నన్ను కడిగయ్యా అని నువ్వు అడగగలిగితే నా దేవుడు ప్రేమామయుడు, క్షమిస్తాడు. అలా కాకుండా ఈ మాటలు విని నువ్వు తిరుగుబాటు ధోరణితో నీ మనసును రాతి గుండె చేసుకుని నువ్వు వెళ్ళిపోతే, నువ్వు స్త్రీవైనా పురుషుడివైనా ఇంకా అదే అక్రమ బంధాల్లో కొనసాగుతున్నట్లయితే, సాగిస్తానని నువ్వు ముందుకు మొండిగా వెళితే దేవుని ఉగ్రత, దేవుని శిక్ష నీ మీదకు వస్తే నిన్ను తప్పించగలిగిన వాడు ఎవడు ఉండడు. కాబట్టి ఇప్పుడే మారు మనసు పొందు, దేవుడిచ్చే రక్షణను పొందుకో, పరలోకము చేరుకోవడానికి సిద్ధపడు. అలా కాకపోతే నరకమైన అగ్నిగుండంలో కాలిపోతావు. నిర్ణయం చేసుకో, పరలోకం కావాలా నరకము కావాలా? సొంత భార్యతో సంతోషము కావాలా, పరస్త్రీ సంతోషాలు కావాలా? నీ గృహం బాగోవాలా, వ్యభిచార గృహాలు బాగోవాలా? కళ్ళ ముందే నీ ముందే రెండు దారులు పెట్టాడు దేవుడు. నిర్ణయం నీదే, నీ నిర్ణయమే నీ భవిష్యత్తుని నిర్ణయిస్తుందని గుర్తిరుగు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ కడవరి దినాల్లో, ఎంచే దినాల్లో సమాజానికి కావాల్సిన ఎన్నో మాటలు మీరు బోధించారు నాయన. ఈ విలువైన మాటల వల్ల పాడైపోతున్న కాపురాలు, కుటుంబాలు కట్టండి నాయన. వారి జీవితాల్లో వెలుగు నింపమని, సహాయము చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. May God bless you all. Praise the Lord.